కనుక ప్రభువారు ఒకని కలిమి విస్తరించినంత మాత్రం అది అతని జీవమునకు ఏమాత్రము కూడా తగినటువంటిది కాదు. నీవు నిజంగా జీవమే సంపాదించాలనుకుంటే, ఇదిగో నాయన మీకు ఒక విషయం చెప్తాను. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉన్నాడు. చాలా బాగా పండింది అతను చేసిన కృషి వలన. పంట బాగా పండేటప్పటికి అతనిలో ఆశలు మరింత పెరిగినాయి. ఎందుకంటే అతడు కలిమి మీదనే దృష్టి పెట్టాడు. ఆశలు ఎలా పెరిగినాయి అంటే, నాకు పంట విస్తారమైంది, నాకు 100 టన్నులకే నాకు ఈ గొడౌన్స్ రెడీగా ఉన్నాయి, వేర్ హౌస్, కానీ నాకేమో 200-300 టన్నుల సరుకు వస్తుంది, కనుక నేను నా గొడౌన్స్ ని పెద్ద గొడౌన్స్ గా కడదాము అనుకున్నాడట. అనుకుంటూ తనలో తాను భావిస్తున్నాడు. ఎందుకంటే ఈ ఆస్తి తన జీవితాంతం ఉంటుందని భ్రమలో ఉన్నాడు, ఫాల్స్ ప్రెస్టీజ్ లో ఉన్నాడు, ఫాల్స్ ఇల్యూజన్ లో ఉన్నాడు. ఉండి ఏమనుకున్నాడంటే, నా ప్రాణమా తనలో తాను, ఇదిగో నీకు సరిపడినంతటి ఆస్తి సమకూర్చబడి ఉంది కనుక తినుము, త్రాగుము, సుఖించు సుఖించు అనుకుంటున్నాడు. కాబట్టి తినడానికి, త్రాగడానికి, సుఖించడానికి ధనమా? కాదు. అందుకనే కలిమా? కాదు. ఇక్కడ ఎప్పుడు కూడా దేవుడు ప్రభువారు కానీ ధనము చెడ్డదని చెప్పలే. ఏది చెడ్డది అన్నాడంటే, ధనము కొరకు వాటిని సమకూర్చుకోవడం కొరకు మనము జీవ లక్షణాలను వదిలి దేవుణ్ణి వదలటము తప్పని చెప్తున్నాడు.